హాయ్, హలో, నమస్తే అండి. నేను Srilekha. Welcome back to Srilekha's official channel. So ఈరోజు మనం అవిసె గింజలతోటి కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఫస్ట్ కళాయి పెట్టుకొని దానిలో అరకప్పు వరకు అవిసె గింజలు వేసుకొని దోరగా క్రిస్పీగా వేయించుకోవాలి, చిటపట్లాడేంత వరకు. అలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది ఫ్రై అవ్వడానికి. అలా ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కన తీసుకొని చల్లారబెట్టుకుందాం. తర్వాత అదే కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల వేరుశనగ గింజలు, అలాగే రెండు స్పూన్ల నువ్వులు, ఒక పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకొని మంచి దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే, వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంతవరకు క్రిస్పీగా వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఆ కరివేపాకు కూడా తుంచితే తునిగేలాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని మనం అన్నీ కలిపి చల్లారబెట్టుకుందాం. అలాగే దీనిలో ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాం. ఇలా చల్లారిన తర్వాత వీటన్ని వీటన్నిటిని కూడా కలిపేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. వేసిన తర్వాత రుచికి తగ్గట్టు అంటే ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇది దోశల్లో కానీ టిఫిన్స్లో ఏదైనా సరే, టిఫిన్స్లో కానీ ఫ్రైల్లో కానీ చాలా బాగుంటుంది అవిసె గింజలు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచివి అవిసె గింజలు. ఈ ఇప్పుడు ప్రెసెంట్ డేస్లో అవిసె గింజలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి.